బిజెపి హనుమకొండ జిల్లా కార్యాలయంలో ఘనంగా బిజెపి 46వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. పార్టీ జెండాను ఆవిష్కరించిన అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జాతీయ భావజాలం కోసం, పార్టీ కోసం ప్రాణత్యాగం చేసిన వారందరికీ నివాళులర్పిస్తున్నామని, ముఖ్యంగా దేశంలో అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో ఉత్తమ విలువలతో, నైతిక విలువలతో పార్టీ కోసం, దేశం కోసం పనిచేయాలని పిలుపునివ్వటం జరిగింది అని, పార్లమెంట్లో ఒక్క ఓటు తగ్గితే వేరే పార్టీలకు చెందిన నాయకులు, పార్లమెంటు సభ్యులు మద్దతు ఇచ్చేందుకు ముందుకు వచ్చినా ఆ మద్దతును నిరాకరిస్తూ ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవిని, కేంద్ర ప్రభుత్వాన్ని వదులుకున్న చరిత్ర భారతీయ జనతా పార్టీది. నైతిక విలువల కోసం ఉత్తమ విలువలతో పనిచేసే పార్టీ బీజేపీ అని, నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశంలోని అన్ని రంగాలు అభివృద్ధి చెందుతున్నాయని, ఆర్టికల్ 370 రద్దు, అయోధ్యలో రామమందిర నిర్మాణం, ట్రిపుల్ తలాక్ రద్దు, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆర్థిక సంస్కరణలు, విదేశీ దౌత్య నీతి, జమ్మూలో 370 ఆర్టికల్ ఎత్తివేత, వక్ఫ్ బోర్డు బిల్లు ఇలా అనేక రకాలుగా మోదీజీ నేతృత్వంలో నభూతో న భవిష్యత్తుగా అనేది విధంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ బీజేపీ పనిచేస్తూ అవినీతి లేకుండా సమర్థవంతమైన పాలన అందించిన ఘనత బీజేపీది అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పులి సరోత్తం రెడ్డి, రావు అమరేందర్ రెడ్డి, తోపుచెర్ల మధుసూదన్ రావు, ఆకుల శ్రీకాంత్, నర్మెట శ్రీనివాస్, రాజ్ కుమార్, కందగట్ల సత్యనారాయణ, సంపత్ రెడ్డి, సండ్ర మధు, ముత్యాల శ్రీనివాస్, మలోతు నాను నాయక్, కళ్యాణ్, శ్రీకాంత్, ప్రసాద్, సతీష్, జైపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, అరణ్యారెడ్డి, జన్ను మధు, అనురాధ, గైసారంగపాణి, మల్లికార్జున్, రాము, అనిల్, అభిషేక్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.